అనుక్షణం ప్రజల పక్షం Ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ఏనుగుల గుంపు బీభత్సం, భయాందోళనలో పరిసర గ్రామాల ప్రజలు, అధికారుల నిర్లక్ష్యంపై ఆగ్రహం. వర్షాభావ పరిస్థితులతో వేరుశనగ పంటకు తీవ్ర నష్టం, రైతులకు నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేసిన కాంగ్రెస్ సీనియర్ నాయకులు సింగం రామకృష్ణారెడ్డి. మా ఇళ్లకు వద్దు స్మార్ట్ మీటర్లు, ముఖ్యమంత్రికి మెయిల్స్ పంపిన మదనపల్లి పట్టణ విజయనగర్ కాలనీ, శివాజీనగర్, గొల్లపల్లి ప్రాంతాల ప్రజలు. మదనపల్లి పట్టణంలో సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో వైభవంగా కొనసాగిన ప్రేమ ప్రవాహిని రథయాత్ర.
ఇక డీటెయిల్స్ చూస్తే, సత్యసాయి ప్రేమ వాహిని శ్రీ సత్యసాయి బాబావారి బోధనలో లీలలో భక్తిని తెలియచేసే ఒక బృహత్తర ఆధ్యాత్మిక ప్రవాహమని మదనపల్లె సత్యసాయి సేవా సమితి సభ్యులు పేర్కొన్నారు.
సత్యసాయి బాబా వారి ప్రేమ అనే దివ్యాయుధంతో మానవాళిని ఉద్ధరించాలనే సందేశాన్ని వ్యాప్తి చేస్తూ మదనపల్లె పట్టణంలో శ్రీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో శ్రీ సత్యసాయి ప్రేమ ప్రవాహిని యాత్ర నిర్వహించారు. Madanapalle town Punganur bypass road నుండి Nimmanapalle circle, Chittoor bus stand, town bank circle, Bengaluru bus stand, Srikrishna Devaraya circle, N T R circle, Neerugattuvaripalli, Chowdeshwari కళ్యాణ మండపం, చౌడేశ్వరి గుడి, Gollapalli, R T C bus stand, C T M road, sub collector కార్యాలయం వరకు యాత్ర చేపట్టిన యాత్రకు విశేష స్పందన లభించింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రేమ వాహిని ఆధ్యాత్మిక యాత్ర అని పుట్టపర్తి నుండి భారతదేశం అంతటా ప్రయాణించి భక్తులకు సత్యసాయి బాబా సందేశాన్ని అందిస్తుందని, సత్యసాయి బోధనల ద్వారా జ్ఞానాన్ని వ్యాప్తి చేస్తాయని వెల్లడించారు. ప్రేమ, భక్తి మరియు ఆధ్యాత్మిక సందేశాలను వ్యాప్తి చేసే ఈ యాత్రలో ప్రజలు పాల్గొని శ్రీ సత్యసాయి బాబా వారి సందేశాన్ని ప్రపంచ వ్యాప్తం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో శ్రీ సత్యసాయి సేవా సమితి సభ్యులు, ప్రజలు పాల్గొన్నారు.
కార్యక్రమాన్ని రూపొందించాము. సో స్వామివారి అనుగ్రహంతో అన్నమయ్య జిల్లా వాళ్ళందరూ కూడా అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా సుఖ సంతోషాలు వర్ధిల్లాలని స్వామివారిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. జై సాయిరాం.
భగవాన్ బాబా వారి దివ్య పాదపద్మములకు శిరస్సు వంచి ప్రణమిల్లుతూ ఈరోజు మదనపల్లి యందు సత్యసాయి శ్రీ ప్రేమ ప్రవాహిని ప్రేమ దివ్య దివ్యరథము పర్యటించనుంది. ఇది బైపాస్ రోడ్డు వై జంక్షన్ నుంచి స్టార్ట్ అయ్యి Chittoor bus stand, Bengaluru bus stand, N T R circle, Chowdeshwari కళ్యాణము, చౌడేశ్వరి గుడి మరియు ఆర్టీసీ బస్ స్టాండ్ మీదుగా కలెక్టర్ ఆఫీస్ చేరుకోనుంది.
ఈ దివ్య రథము కార్యక్రమం విజయవంతం కావాలని చెప్పేసి స్వామివారిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం. సాయిరాం.
రాజవేటివారిపల్లి పంచాయతీ ఎగువ మాచిరెడ్డిగారిపల్లి నుంచి మొరల హరిజనవాడ వలసపల్లి మీదుగా జ్యూస్ ఫ్యాక్టరీ దాదాపు నాలుగు కిలోమీటర్లు రోడ్డు కంకరతో సరిపెట్టారు.
రైతులు, గ్రామస్తులు ఆ రోడ్డు మీద నడవాలంటే నరకానికి పోవాల్సిందే. ఇప్పటికైనా కళ్లు తెరవాలని అధికారులకు సూచన. రాష్ట్ర ప్రభుత్వం సంక్రాంతి కల్లా రోడ్డు పూర్తి కావాల్సిందిగా ఆదేశాలు ఇచ్చినా మదనపల్లి అధికారులకు మాత్రం అవేమీ పనికిరావు. కనీసం ఇప్పటికైనా కంకర మీద తారు పోసి పుణ్యం కట్టుకోండి.
నిమ్మనపల్లి మండలం సార్. ఈ రోడ్డు చాలా అధ్వానంగా ఉన్నది. మాచిరెడ్డి గారిపల్లి నుండి దూసిపేట దాకా మూడు కిలోమీటర్లు వస్తుంది. ఈ రోడ్డు పూర్తి చేయాల్సిందిగా కోరుతున్నాం సార్. ప్రభుత్వంలో వేసిండే సార్, ముందు ప్రభుత్వంలో సార్ వేసిండేది ఇది, అటు నిలిపేసినారు ఈ రోడ్డు.
ఉండు ఉండు, ఉండు, ఆ, ఇప్పుడు చెప్పు. ఆ.
దానివల్ల ఆవులు పోవాలంటే భూముల కాటికి చాలా ఇబ్బందిగా ఉన్నది. మాకు టమాటాకాయలు ఇంటి తోలుకోవాలా, అన్నిటికీ ఇబ్బందిగా ఉంది సార్. దీని రోడ్డు మాత్రం చూసుకోవాల్సింది సార్ మీరు దయచేసి. ట్రాక్టర్లు ఎక్కువ పోతున్నాయి దావున, అన్నిటికీ ఇబ్బందిగా ఉంది సార్.
మీ పేరు పెద్దాయనా?
గంగులప్ప, మాచిరెడ్డి గారిపల్లి.
ఏ ఎప్పుడు వేసినారు కంకర ఇది?
ఇది వైసీపీ ప్రభుత్వంలోనే వేసింది.
ఆ.
ఒక దగ్గర దగ్గర సంవత్సరం కావస్తుంది సార్. సంవత్సరం కాదు, ఒకటిన్నర వాళ్ళ ప్రభుత్వం పోయి ఎన్నాళ్ళైంది
రెండు సంవత్సరాలు అయింది.
అప్పుడు వేసిండేది ఇది.
మన ఇక్కడ సర్పంచ్ వాళ్ళు ఏమంటున్నారు?
మీ ఊరిని పట్టించుకోవాలి సార్, అడగలేదు అడగలేదు ఊరికి ఎందుకు అని చెప్పాల.
ఓకే ఓకే,
మేము అడగల, వాళ్ళు పట్టించుకోవాలా, ఏమేమి పట్టించుకోవాలా,
ఏమాత్రం పట్టించుకోలే. కంకర ఇబ్బందులు పడుతు ఇబ్బందులు పడుతున్నాయి కదా ఇవి కంకరతో చెప్పులు లేకుండా నడిచే.
ఇబ్బంది లేదు సార్. పాలేం సార్, ఆవులతో కూడా చాలా.
మండలంలోని పొన్నెట్టిపాలెం పంచాయతీ రామిరెడ్డి పల్లిలో వెలిసిన గ్రామ దేవత శ్రీ ముత్యాలమ్మ తల్లి జాతర అంగరంగ వైభవంగా జరిగింది. ఈ జాతరకు మదనపల్లె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ హాజరయ్యారు.
ముందుగా స్థానిక వైసీపీ నాయకులు భానుప్రకాష్ రెడ్డి, గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నిస్సార్ అహ్మద్ కు ఘన స్వాగతం పలికారు. ఇందులో భాగంగా ముత్యాలమ్మ అమ్మవారికి భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే డాక్టర్ దేశాయి తిప్పారెడ్డితో కలిసి భానుప్రకాష్ రెడ్డి, గోపీనాథ్ రెడ్డి ఇంట విందు భోజనం చేశారు. ఈ సందర్భంగా కార్యకర్తలతో కలివిడిగా మాట్లాడారు. ఏడాది పాలనలో కూటమి ప్రభుత్వంపై ప్రజల్లో ఎలాంటి స్పందన ఉంది, పథకాల అమల్లో జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు మధ్య ప్రజల్లో ఎలాంటి చర్చలు జరుగుతున్నాయో ఆరా తీశారు. ఈ సందర్భంగా నిస్సార్ అహ్మద్ మాట్లాడుతూ ముత్యాలమ్మ కృపా కటాక్షాలతో ప్రజలంతా ఆనందంగా జీవించాలన్నారు. వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండి రైతులు ఇంట ఆనందం వెళ్లి విరియాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో చిప్పిలి నరసింహారెడ్డి, బాబీ, ఈశ్వర్ నాయక్, అనంత మునిశేఖర్, బైసాని చంద్రారెడ్డి, మాజీ సైనికుడు చిప్పిలి మల్లికార్జున రెడ్డి, ఎస్టీసెల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆవుల మల్లికార్జున, కొత్తపల్లె మహేష్ బాబు, రేవతి, నరసింహులు, శ్రీకాంత్, చిన్న, అపర్ణ, మంజులమ్మ, శారదారెడ్డి, నాగమణి, యూనస్, జబీబుల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
మా ఇళ్లకు వద్దు స్మార్ట్ మీటర్లు అంటూ ప్రజలు విస్తారంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మెయిల్ ద్వారా లేఖలు పంపించారు. బుధవారం మదనపల్లి పట్టణంలో విజయ్ నగర్ కాలనీ, శివాజీనగర్, గొల్లపల్లి ప్రాంతాలలో సిపిఎం ఆధ్వర్యంలో ఇంటింటికి కరపత్రాలు పంచుతూ క్యూఆర్ కోడ్ ఆధారంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు లేఖ రాశారు.
ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి పి శ్రీనివాసులు మాట్లాడుతూ ప్రజలపై భారాలు వేసే ప్రీపెయిడ్ విద్యుత్ స్మార్ట్ మీటర్లను వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ స్మార్ట్ మీటర్లను పెట్టాలనుకున్న వైసీపీ ప్రభుత్వాన్ని తీవ్రంగా విమర్శించారని, నేడు కూటమి ప్రభుత్వం స్మార్ట్ మీటర్ల ఒప్పందాన్ని శరవేగంగా అమలు చేయడం సిగ్గుచేటని విమర్శించారు. ఇప్పటికే ప్రభుత్వ కార్యాలయాల్లో, ప్రైవేట్ కంపెనీల్లో, సంస్థల్లో బిగించారని, ప్రజా ఆమోదం లేకుండా ప్రజల ఇళ్లకు కూడా బలవంతంగా బిగిస్తున్నారని తెలిపారు. ఈ స్మార్ట్ మీటర్లు అనేక విధాలుగా ప్రజలకు నష్టదాయకమన్నారు. ఒక్కో స్మార్ట్ మీటర్ సుమారు పదిహేను వేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయల వరకు ఖరీదు ఉంటుందని, దాన్ని ప్రతి నెల వచ్చే కరెంటు బిల్లులో ప్రజలపైనే భారంగా వేస్తారని చెప్పారు. టైమ్ ఆఫ్ the day పేరుతో కరెంటు వాడకాన్ని బట్టి కూడా ఛార్జీ ఏ రోజుకా రోజు విపరీతంగా పెరిగే అవకాశం ఉందన్నారు. సెల్ ఫోన్లకు రీఛార్జ్ చేయించుకున్నట్లే కరెంటు కూడా రీఛార్జ్ చేయించుకోవాల్సిన పరిస్థితి వస్తుందన్నారు. రీఛార్జ్ చేసుకోకపోతే కరెంటు సరఫరా నిలిచిపోయే ప్రమాదం కూడా ఉందన్నారు. ఒక నెల కరెంటు బిల్లు కట్టకపోతే రెండో నెలలో కట్టే సౌకర్యం నేడు ఉందని, స్మార్ట్ మీటర్లు పెడితే అలాంటి సౌకర్యం ఉండదని తెలిపారు. ప్రజలకు నష్టం చేకూర్చే ఇలాంటి స్మార్ట్ మీటర్ల బిగింపు నిర్ణయాన్ని తక్షణమే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. స్మార్ట్ మీటర్లను బలవంతంగా పెట్టాలని చూస్తే ప్రజలందరూ ఐక్యంగా వాటిని పగలగొట్టాలని పిలుపునిచ్చారు. ప్రజలందరూ స్మార్ట్ మీటర్లను వ్యతిరేకించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు ప్రభాకర్ రెడ్డి, కాలనీ ప్రజలు వెంకటాద్రి, చలపతి, శ్రీరాములు, మహేష్, విజయ్, భాగ్యమ్మ, భాగ్యలక్ష్మి, గౌరీ, లలిత, శంకరమ్మ తదితరులు పాల్గొన్నారు.
చేకూర్చడం కోసం అనేటువంటిది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ స్మార్ట్ మీటర్లు పెట్టడం ద్వారా పేదలకి, ముఖ్యంగా ప్రజలందరికీ ఈరోజు పెద్ద ఎత్తున విద్యుత్ భారాలు పెరుగుతూ ఉన్నాయి. టైమును బట్టి, అంటే పీక్ టైం పొద్దున నుంచి పది గంటల సాయంత్రం దాకా ఒక టైము, రాత్రిపూట ఒక టారిఫ్ ఉండేటట్టుగా ఈ నిర్ణయం జరుగుతూ ఉంది. రెండోది, ముందుగా రీఛార్జ్ చేసుకుంటేనే విద్యుత్ను వాడుకునేటటువంటి పరిస్థితి ఉంటుంది. రీఛార్జ్ అయిపోయిన తక్షణం కరెంట్ ఆటోమేటిక్గా కట్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంది. దీనివల్ల పేదలు, మధ్యతరగతి ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడతారు. ఇది కేవలం అందులోనూ మీటర్లు పెట్టడం అంటే దానికోసం మళ్ళా డబ్బులు కట్టాలి. ఇది ఆదాని కంపెనీకి ప్రజలు చెల్లించాల్సినటువంటి పరిస్థితి ఉంది. దీనికోసం చాలా నే ప్రజల్ని ఒప్పించేదానికోసం మీరు ఇప్పుడే కట్టాల్సిన పని లేదు, విడతల వారీగా కడతండి అని చెప్పి ఇచ్చినటువంటి పద్ధతుల్లో వ్యవహరిస్తున్నారు. ఇది కూడా ప్రజల మీద భారాలు వేసి ఆదానీ కంపెనీకి లాభాలు చేకూ
అన్నమయ్య జిల్లా మదనపల్లిలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా స్మార్ట్ మీటర్లని ఇల్లుకు అమర్చే దాంట్లో పద్ పద్ధతిని రద్దు చేయాలని, అదేవిధంగా ప్రజల మీద భారాలు మోపుతున్నటువంటి మీటర్లు వెంటనే రద్దు చేయాలని చెప్పి సిపిఎం పార్టీలో ఇంటింటికి కరపత్రాలు పంచడం, ఆ కరపత్రంలో క్యూఆర్ కోడ్ ద్వారా చంద్రబాబుకే డైరెక్ట్ వెళ్ళే విధంగా ఈ మీటర్లు ప్రజలందరూ కూడా వాళ్ళు ముందుకొచ్చి ఈరోజు ఈ మీటర్లు మాకొద్దు, రద్దు చేయాలా అని చెప్పి పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా స్పందిస్తున్నారు. ఈ మదనపల్లి ప్రాంతంలో కూడా చాలామంది పేదలు నివసిస్తున్నారు. ఈ పేదలకి ఎక్కడ కూడా ఉపాధి అవకాశాలని ఈ ప్రభుత్వాలు కల్పించకుండా ఎక్కడ అంబానీలకు, ఆదానీలకు, పెట్టుబడిదారులకు ఎట్లా ఆదాయం కల్పించాలన్నటువంటి
యువతలో నైపుణ్యాలని పెంపొందించడం కోసం సర్టిఫికేట్ కోర్సును UNICEF digital productive artificial intelligent పై యూత్ స్కిల్ సహకారంతో అందజేయటం జరుగుతుందని పోర్ట్ సంస్థ డైరెక్టర్ జల్లా లలితమ్మ స్పష్టం చేశారు. పోర్ట్ సంస్థ ఆధ్వర్యంలో సర్టిఫికేట్ కోర్సు ఇవ్వటం జరుగుతుందని లలితమ్మ తెలియజేశారు.
స్థానిక జ్ఞానాంబిక కళాశాలలో పోర్టు సంస్థ ఆధ్వర్యంలో యూనిసెఫ్ ద్వారా డిజిటల్ ప్రొడక్టివిటీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి విద్యార్థి యువతకు నైపుణ్యాన్ని పెంపొందించడం కోసం సర్టిఫికేట్ కోర్సుపై అవగాహన శిక్షణ ఇవ్వడం జరిగిందన్నారు. ఈ శిక్షణ కార్యక్రమానికి సుమారు పదకొండు వందల విద్యార్థులు హాజరయ్యారు. ఇప్పటికే విశ్వం కళాశాల, Srinivasa degree college, Krishna Reddy Siddhartha college digital certificate course ఇవ్వడం అయింది. Will planning పదివేల మంది స్టూడెంట్స్ ట్రైనింగ్ ఇవ్వాలని అన్నమయ్య జిల్లా స్థాయిలో ప్రణాళిక రూపొందించడం జరిగిందని పేర్కొన్నారు. ఈ శిక్షణ వలన విద్యార్థులకు మంచి జ్ఞానం లభిస్తుందని, జాబ్స్ ఇంటర్వ్యూలకు వెళ్ళినప్పుడు ఈ సర్టిఫికేట్ ఉపయోగపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పోర్టు సంస్థ సిబ్బంది హేమంత్ కుమార్, సుభాషిణి, అల్తాఫ్, జలజాక్షి, జయలక్ష్మి, నరసింహులు పాల్గొన్నారు.
వచ్చింది చూడండి, ఆ ఓటీపీ నెంబర్ చెప్పండి, మీరు అప్డేట్ చేస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర బేసిక్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, మన మొబైల్ నెంబరు, మన పేరు, వాళ్ళ దగ్గర బేసిక్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇలాంటి బేసిక్ ఇన్ఫర్మేషన్ వాళ్ళ దగ్గర ఎలా ఉంటుంది అంటే, సాధారణంగా మనం ఎక్కడైనా జిరాక్స్ సెంటర్లోకి వెళ్ళినప్పుడు జిరాక్స్ సెంటర్లో మన ఆధార్ కార్డులు కానీ మన సర్టిఫికేట్ కానీ జిరాక్స్ తీసుకొని ఇచ్చినప్పుడు అక్కడ ఒక సెట్ జిరాక్స్ ఉంటుంది. లేదా ఏదైనా ఎగ్జిబిషన్స్కి కానీ అక్కడ వెళ్ళినప్పుడు గమనించండి, ఎగ్జిబిషన్ మనం ఎంటర్ అయ్యేటప్పుడు సార్ ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోండి, మీ ఈమెయిల్ ఐడి చెప్పండి, మీకు ఈ ఆఫర్ ఉంది ఆఫర్ ఉంది అని చెప్పి రిజిస్ట్రేషన్ జరుగుతూ ఉంటాయి. అక్కడ మనకు తెలియకుండానే మనము రిజిస్ట్రేషన్స్ ఎన్రోల్ చేసుకుంటుంటాం. లేదా కొన్ని షాపుల్లో ఆఫర్ పెట్టామని చెప్పేసి, లేదా షోరూంలో ఆఫర్ పెట్టామని చెప్పేసి మన డీటెయిల్స్ అప్లికేషన్ ఫిల్అప్ చేయమని తీసుకుంటాం. ఇలా రకరకాలుగా కలెక్ట్ చేసిన డీటెయిల్స్ అంతా ఈ ఫ్రాడ్ స్టార్స్ సమ్ అమౌంట్ ఇచ్చి కొంటారు.
కొన్న తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గర మన పేరు.
వర్షాభావ పరిస్థితులతో వేరుశనగకు తీవ్ర నష్టం వాటిల్లిందని రైతులకు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే నష్టపరిహారం చెల్లించాలని మదనపల్లె నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు సింగం రామకృష్ణారెడ్డి డిమాండ్ చేశారు.
అన్నమయ్య జిల్లా తంబలపల్లి నియోజకవర్గం ముదివేడు క్రాస్ వద్ద బుధవారం ఆయన దెబ్బతిన్న వేరుశనగ పంటను పరిశీలించారు. ఈ సందర్భంగా రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ పలువురు రైతులు ఈ ఏడాది వేరుశనగ పంట సాగు చేశారని, విత్తనాల ధరలు పెరగడం, ఖర్చుతో కూడిన ఈ సాగు రైతులపై తీవ్రమైన భారం మోపిందన్నారు. అయితే సరైన సమయంలో వర్షాలు కురవకపోవడంతో పంట ఎండిపోయి రైతులు తీవ్ర నష్టాన్ని ఎదుర్కొంటున్నారు. ఈ విషయాన్ని బాధిత రైతులు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు సింగం రామకృష్ణారెడ్డి దృష్టికి తీసుకువెళ్లారు. వర్షాన్ని నమ్ముకొని సాగు చేసిన రైతులు తీవ్రంగా నష్టపోయారని, వీరికి ప్రభుత్వం తక్షణమే పంట నష్టపరిహారం అందించాలని డిమాండ్ చేశారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులకు అన్ని విధాలుగా అండగా ఉండే విధానాలు అమల్లో ఉన్నాయని గుర్తు చేశారు. ఇప్పుడు మళ్లీ కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే రైతుల బతుకులో వెలుగులు వస్తాయని పేర్కొన్నారు. అలాగే రాష్ట్రంలో కాంగ్రెస్ పూర్వ వైభవాన్ని పునరుద్ధరించేందుకు ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి చేస్తున్న కృషిని ఆయన ప్రశంసించారు. రైతుకు ధైర్యం చెప్పే నాయకత్వం షర్మిలదన్నారు. ఆమె నాయకత్వంలోనే రాష్ట్రంలో రైతులకు న్యాయం జరిగే రోజులు తొందరలోనే ఉన్నాయన్నారు. రైతుల పక్షాన్ని నిలిచిన కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా రామకృష్ణారెడ్డికి పలువురు రైతులు ధన్యవాదాలు తెలిపారు.
చంద్రగిరి మండలం చిన్నరామాపురం పరిసరాల్లో మరోసారి ఏనుగుల గుంపు భయాన్ని సృష్టించింది. మంగళవారం రాత్రి సమయంలో ఏడు ఏనుగుల గుంపు ఎల్లంపల్లిలోకి ప్రవేశించి పంట పొలాలపై పడింది. ఫెన్సింగ్ రాళ్లను ధ్వంసం చేసిన ఈ ఏనుగులు పంటలను తినివేసి కొన్ని భాగాల్లో పూర్తిగా నాశనం చేశాయి.
గ్రామస్తులు తెలిపిన సమాచారం మేరకు ఏనుగుల గుంపు కొన్ని రోజులుగా సమీప అటవీ ప్రాంతాల్లో తిరుగుతూ కనిపిస్తుందని తెలిపారు. కాగా ఇదే ప్రాంతంలో గత ఏడాది నారావారిపల్లి ఉప సర్పంచ్ రాకేష్ చౌదరిని ఏనుగులు తొక్కి చంపిన ఘటన చోటు చేసుకుంది. ఏనుగుల గుంపు తిరిగి గ్రామ సమీప ప్రాంతాల్లోకి రావడంతో గ్రామస్తులు తీవ్ర భయాందోళనలో ఉన్నారు. రాత్రిళ్లు బయటకు రావాలన్నా భయపడుతున్నారు. ఈ నేపథ్యంలో అటవీ శాఖ అధికారులు వెంటనే స్పందించి ఏనుగుల గుంపును అటవీ ప్రాంతాలకు తరలించే చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. గ్రామాల్లో హెచ్చరికలతో పాటు గస్తీ బలగాలను ఏర్పాటు చేయాలని స్థానికులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.